హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలు చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు 1 స్పూను వేసుకోవాలి. అవి కరిగేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆలూను తీసుకొని ఆలూకున్న చెక్క అంతా తీసేసుకుందాం. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటినీ ఇలా చెక్ తీసుకోవాలి. చెక్కు తీసుకున్న వాటిని మనము ముందుగా ఉప్పు వేసి పెట్టుకున్న నీటిలో ఆలూని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత స్లైసర్ తీసుకొని ఇలాగా అన్నిటినీ కట్ చేసుకోవాలి. ఇవి చేయడం చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది, ఒక రోజులోనే అయిపోతాయి. ఇవి సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నిటిని ఇలాగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని మనం 2 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. ఇందులో 1 స్పూను ఉప్పు వేసుకొని ఉప్పు కరిగేంత వరకు కాగనిచ్చాలి. ఇలా కాగిన తర్వాత చిన్న చిన్న బబుల్స్ వస్తున్నాయి కదండి. అలా వచ్చినప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని అందులో వేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. అన్నిటినీ వేసిన తర్వాత ఒకసారి కళాయి పెట్టుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఉప్పు సరిపోతే ఉప్పు వేయడం అవసరం లేదు, సరిపోకపోతే సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా పొంగు వచ్చేంత వరకు ఉడికించాలి. పొంగు వచ్చాక ఒకసారి కలవపెట్టి మనకి ఒక్క ఉడికి ఉడికాక ఇలా ఉడికిన తర్వాత స్టవ్ కట్ చేసి చలిగిన్నెలో వడవేసుకోవాలి. ఇలా అన్నిటినీ వడవేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని ఎండలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా సపరేట్ చేసుకుంటూ ఆరబెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ఆరబెట్టుకోవాలి. ఒక్క ఎండకి ఆరిపోతాయండి, శుభ్రంగా ఎండిపోతాయి ఇవి. ఈ వీడియోలో చూపిస్తుండగా ఎండబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత సాయంత్రంగా తీసేసి మనం తడపకుండా స్లోగా తీసుకోవాలి. ఇలా తీసిన వాటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి మనం మధ్య మధ్యలో ఒకసారి ఎండలో ఎండబెట్టుకోవాలి. పురుగు పట్టకుండా చీమలు పట్టకుండా చూసుకోవాలి.
ఇలా అన్నిటినీ తీసుకున్న తర్వాత డబ్బాలో వేసుకున్న వాటిని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నూనె వేడి చేసి అందులో వేసి వేయించుకోవచ్చు. మనం గొట్టాలు ఎలా వేయించుకుంటామో అలాగనే వేయించుకోవచ్చు. ఇవి చాలా తొందరగా ఏగిపోతాయి. ఇలా వేయించుకున్న వాటిని మనము సాల్టు, కారము వేసుకొని తినచ్చు, లేదా చాట్ మసాలా అయినా వేసుకొని తినచ్చు. నేను అలాంటివి ఏమీ వేయకుండానే మా పిల్లలకి ఇచ్చాను, అలాగే తిన్నారు. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. బాయ్.